నమస్తే, నేను సిరి. డాకు మహారాజ్ అసలు ఈ సినిమా బాలకృష్ణ గారు చేస్తున్నారు అనగానే చాలా వరకు ఫ్యాన్స్ అయితే ఒకలాంటి వాళ్ళలో వైబ్ వచ్చేసింది. ఇంకా ఈ సినిమా టీజర్ వచ్చిన తర్వాత కూడా చాలా అంటే ఆ ఏదైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చిందో దాంతో కూడా చాలా గూస్ బంప్స్ లాగా అనుకున్నారు. అది అసలు ఈ సినిమాతోని అంటే మన సంక్రాంతికి వస్తున్న సినిమాలన్నీ కూడా బాలకృష్ణ గారి టూ పాయింట్ ఓ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు బాలకృష్ణ గారు వేరు, ఇప్పుడు మనం చూస్తున్న బాలకృష్ణ గారు వేరు అన్నట్టుగా వాళ్ళ ఫ్యాన్స్ అయితే మాట్లాడుతున్నారు. సో దీనికి సంబంధించి అసలు ఏంటి అసలు బాలకృష్ణ గారి ఎనర్జీకి అసలు కారణం ఏంటి, సినిమాలు ఇన్ని అంటే స్టోరీస్ ఎట్లా ఎట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే టూ పాయింట్ ఓ అంటే రోబో కాదు, బాలకృష్ణ గారు.
అవును,
సో గతంలో ఆయన సినిమాలు చూసుకుంటే ఒకలాగా ఉన్నాయి, ఇప్పుడు ఈయన సినిమాలు చూసుకుంటే అయ్యో ఒక యంగ్స్టార్ కూడా ఇంత ఎనర్జెటిక్గా డ్యాన్స్లే కావచ్చు, యాక్టింగే కావచ్చు, అసలు చేయ చేయలేరేమో అని అనిపిస్తుంది. అంటే గత కొంతకాలంగా చూసుకుంటే సంక్రాంతికి వస్తున్న సినిమాలన్నీ కూడా వరుస పెట్టి హిట్ అవుతున్నాయి సార్. ఏంటంటారు సార్ దీని ఈ బాలకృష్ణ గారి ఈ సీక్రెట్ వెనకాల కారణం ఏంటంటారు సార్? అసలు
మీరు చెప్పినట్టు ప్రస్తుతం నిజంగా ఇది balayya కెరీర్లో ఇంకొక స్టేజీలో నడు నడుస్తుందని చెప్పాలి ఆయన కెరీర్. అందుగురించే two point O Balayya two point O అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే వయసు పెరుగుతుంటే చాలామందికి సిక్స్టీ ప్లస్ అయిన తర్వాత ఆ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతూ రావటం అనేది సర్వసాధారణం.
అవును
అది నువ్వు ఎంత బలవంతంగా తెచ్చిపెట్టుకున్నప్పటికీ కూడా ఆ ఏజియింగ్ అంటాం కదా మనం ఇంగ్లీష్లో, ఆ వయసు ప్రభావం అనేది మన మీద పడుతూ ఉంటుంది. మునుపట్లాగా పరిగెత్తలేము, మునుపట్లాగా ఎగిరి గంతులు వేయలేము, మునుపట్లాగా ఎత్తులు ఎక్కలేము, కిందికి దూకలేము. సో అలాంటివన్నీ కూడా వయసుతో పాటు, అంటే మనకు వయసు మీద పడుతున్న కొద్దీ నలభై సంవత్సరాల తర్వాత నుంచి మన ఎముకలు బలహీనపడటం మొదలవుతాయి అని చెప్పేసి అందరూ కూడా అందరికీ తెలిసినటువంటి ఒక వాస్తవం.
తెలిసిందండి. అవును సార్,
అట్లాంటిది సిక్స్టీ ప్లస్ వాళ్ళకైతే మరింత, మరి సిక్స్టీ ప్లస్ అంటే మామూలుగా మన అందరం ఏంది రిటైర్మెంట్ వయసు అని చెప్పుకుంటాం కదా, మరి ఆ వయసులో అంత ఎనర్జీతోటి balayya ఎలా చేస్తున్నారు అనేది చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించిన ఒక విషయం. ఎందుకంటే ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఆ షూటింగ్లో ఆల్రెడీ డైరెక్టర్ గారు చెప్పినప్పుడు కూడా ఓ డైరెక్టర్ కాబట్టి అలా చెప్తున్నాడు అనుకోవచ్చు, కానీ యాక్టర్లు సంబంధం లేని కొంతమంది అయితే చెప్తున్నారు. ఆయన ఆ గుర్రం గుర్రపు స్వారీ చేయటం డాకుగా ఉన్నప్పుడు ఆ వేషం ఉన్నప్పుడు ఆయన దానిని అదుపులో ఉంచటం, ఆయన దాని మీద నుంచి గుర్రం మీద ఎక్కే విధానం కానివ్వండి, దాని నుంచి కిందకి దిగే విధానం, దూకే విధానం కానివ్వండి, అవన్నీ చూస్తే ఒక యంగ్ హీరో చేసి ఎలా అయితే చేస్తారో, యువకులు ఎలా అయితే గుర్రం స్వారీ చేస్తారో, అలాగే దాని మించి దిగటం కానీ ఎక్కటం కానీ ఎలా చేస్తారో అంత ఉత్తేజంతో అంత ఎనర్జెటిక్గా ఆయన అలా చేస్తూ ఉన్నారు. దానికి డూప్ ఉపయోగించడానికి ఆయన ఒప్పుకోలేదు అని కూడా వాళ్ళందరూ చెప్తూ ఉంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో లెజెండ్ అనే సినిమా చేసేటప్పుడు జగపతి బాబు విలన్గా చేసినటువంటి, పవర్ఫుల్ విలన్గా చేసినటువంటి విలన్గా పరిచయమైనటువంటి సినిమా అది. ఆయనే అక్కడ అందులో బాలకృష్ణ ఎనర్జీ లెవెల్స్ చూసి ఆయన చాలా ఆశ్చర్యపోయాడంట. దాదాపు ఇద్దరు కూడా సమవయస్కులు. ఈయన చాలా ఫిట్గా ఉంటారు జగపతి బాబు గారు.
అవును సార్.
సో ఆయన మజిల్స్తో ఉంటారు. ఈవెన్ ఆయనతో పోల్చుకుంటే ఈయనకి అంత మజిల్స్ కనిపించవు బాలయ్య. కానీ ఆయన ఎనర్జీ చూసి మనుషులను కూడా ఆయన ఎత్తి ఎత్తి లే లేపే విధానం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏ ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఎనర్జీ అనుకునేవాడిని. సో బై బహుశా ఆయనకి జెనెటికల్గానే ఎనర్జీ వచ్చి ఉండొచ్చేమో అని చెప్పి సీనియర్ ఎన్టీఆర్ గారి నుంచి ఆయన కూడా అంత ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు, అంత బలంగా ఉండేవాళ్ళు ఆయన. సో అదే ఈయన కూడా వచ్చాయని చెప్పేసి మనం అనుకోవాలి. సో ఇంకోటి, మనం ఎందుకు టూ పాయింట్ ఓ అంటున్నాం అంటే కేవలం ఎనర్జీ లెవెల్స్ మాత్రమే కాదు, ప్రస్తుతం ఆయన సక్సెస్ రేటు చూస్తున్నప్పుడు కూడా, ఎందుకంటే కంటిన్యూగా నాలుగు సినిమాలు హిట్ అయిన సందర్భం, గత పది సంవత్సరాల కాలంలో ఏ సీనియర్ స్టార్కి కూడా వరుసగా నాలుగు హిట్లు లేవు.
అవును సార్.
సో ఆ రకంగా చూసుకుంటే ఆయన ఇప్పుడు కెరీర్లో ఇంకొక స్టేజ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అందుకనే ఇది Balayya టూ పాయింట్ ఓ అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే ఆయన ఇప్పుడు సక్సెస్ని వెంటపడుతూ ఉంటే సక్సెస్ కూడా ఆయన అనుసరిస్తూ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో akhanda తో మొదలైనటువంటి ఆ విజయాల పరంపర ఏదైతే ఉందో, ఆ తర్వాత veera simha reddy, ఆ తర్వాత భగవంత్ కేసరి, ఇప్పుడు డాకు మహారాజ్. యాక్చువల్గా డాకు మహారాజ్ అనే టైటిల్ చూసినప్పుడు ఇది ఫ్యామిలీకి అసలు ఎలా పడుతుంది, అసలు ఆయన అభిమానులకి నచ్చచ్చు, యాక్షన్ ప్రియులకి నచ్చచ్చేమో, కానీ మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని ఎలా ఓన్ చేసుకుంటారు, ఇది నష్టం చేకూరు కాపాడటానికి అతను డాకు అవతారం ఎత్తాడు సీతారాం అనే ఒక సివిల్ ఇంజనీర్ అనేది మనం చూసిన తర్వాత ఆ క్యారెక్టర్ తోటి మనం కనెక్ట్ అయ్యాం. అందుగురించే ఆ పాత్ర ఎంతగా మనల్ని ఆకట్టుకుంటుందని చెప్పాలి. సో ముఖ్యంగా మాస్ పాకెట్స్లో ఈ సినిమా చాలా విజయ దుందుభి మోగిస్తుందని చెప్పేసి మనం అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఆ ట్రెండ్ కూడా, కలెక్షన్ ట్రెండ్ కూడా మనకు వస్తున్నటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దాన్నే తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు నిజంగానే balayya ఆయన కథలు ఎంపిక చేసుకుంటున్న విధానం కూడా చాలామందికి అనుసరణీయమని కూడా విశ్లేషకులు, విమర్శకులు చెప్తూ ఉన్నారు. సో ఆయన చూసి ఎలాంటి కథలు ఎన్ ఎంచుకోవాలి ఏంటి అనేది చూసుకోండి అని చెప్పేసి కూడా చాలామంది సూచిస్తూ ఉన్నారు. రైటర్స్ కానివ్వండి, విశ్లేషకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా, అంటే ఇప్పుడు వస్తున్నటువంటి యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కథల ఎంపికలో ఈయన అనుసరణీయుడు బాలకృష్ణ. సో ఆయన చూడండి ఎలాంటి కథలు ఎంచుకుంటున్నాడో, అంటే హ్యూమన్ ఎమోషన్స్ అనేవి ఖచ్చితంగా ఉండేలా ఆయన జాగ్రత్త పడుతున్నారు.
పై పైన కాకుండా ఆయన కథలన్నింటిలో కూడా ఇప్పుడు నాలుగు సినిమాల్లో కూడా హ్యూమన్ ఎమోషన్స్ అనేవి, అందులో కూడా ఒక స్త్రీ పాత్రతోటి చాలా బలమైనటువంటి ఒక అనుసంధానం కనిపిస్తుంది ఆయన పాత్రకి. akhanda చూస్తే ఒక చిన్న పాపకి ప్రొటెక్టర్గా akhanda రావటం అది చాలామందికి నచ్చటం వల్లే ఆ రోజు అంత పెద్ద విజయం సాధించింది. veera simha reddy అందులో కూడా ఆయన తన సోదరితోటే, యాక్చువల్గా అందులో నెగిటివ్ క్యారెక్టర్ అది ఎవరు వరలక్ష్మి శరత్ కుమార్ గారు అయినప్పటికీ కూడా దానితో ఆ పాత్రతోటి ఆయన ఆ పాత్ర మీద చాలా ప్రేమ కనపరుస్తారు సినిమాలో, కానీ ఆమె ద్వేషం చూపిస్తూ ఉంటుంది.
వరలక్ష్మి
సో అలాంటి అయినప్పటికీ కూడా దాన్ని కూడా మెచ్చారు. మళ్ళీ భగవంత్ కేసరికి వచ్చేటప్పటికి తనకి తన రక్త సంబంధం కాని ఒక అమ్మాయిని
టీన్స్లో ఉన్న అమ్మాయి
ఆయన పెంచి, సో తన స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం ఆమెను ఒక ఉన్నత స్థాయిలో నిలపాలని ప్రయాసపడేటువంటి ఒక నడి వయస్కుడి క్యారెక్టర్, యంగ్ క్యారెక్టర్ కాదు, ఒక నడి వయస్కుడి క్యారెక్టర్. సో అది అందులో కూడా ఆ హ్యూమన్ ఎమోషన్ ఏదైతే ఉందో ఆ అమ్మాయితోటి అనుబంధం ఏదైతే అది బాగా వర్కౌట్ అయింది. ఇప్పుడు ఈ సినిమాలో కూడా అంతే. సో ఒక పాత్రకి శ్రద్ధా శ్రీనాథ్, ఆమెకి తనకి ఎలాంటి రక్త సంబంధం లేదు, ఆమె ఎవరో తనెవరో, ఆమెకిచ్చిన మాట, అలాగే ఒక పాపతోటి అతని కనెక్టివిటీ, ఆ పాపకి ఒక సంరక్షకుడిగా ఒక గార్డియన్గా అతను మారినటువంటి విధానం ఏదైతే ఉందో అది కూడా ఆ ఎమోషన్ కూడా విపరీతంగా ఆకట్టుకుంటున్నందువల్ల ఈరోజు డాకు మహారాజ్ అలా మాస్ పాకెట్స్లో పెద్ద విజయాన్ని సాధించే దిశగా దూసుకుపోతూ ఉంది. అందుకనే ఇప్పుడు balayya తన కెరీర్లోనే అంటే ఏ సీనియర్ హీరోతో కూడా సరిపోల్చలేని రీతిలో ముందుకు దూసుకుపోతూ ఉన్నారు, మంచి మంచి కథలు ఎంచుకుంటూ. కాబట్టి అందుకనే balayya ప్రస్తుతం టూ పాయింట్ ఓ, సో ఆ సినిమా ఎప్పుడైతే శంకర్ గారి సినిమా ఆ టూ పాయింట్ ఓ అనేది వచ్చిందో రోబోకి సీక్వెల్గా, అంటే మరో రేంజ్ అనమాట, మరో స్థాయి అని చెప్పేసి.
right
సో అలా మరో స్థాయి balayya ని మనకిప్పుడు మనకి మన ముందు ఆయన చూపిస్తూ ఉన్నారు. సో రాబోయే రోజుల్లో ఆయన డబుల్ హ్యాట్రిక్ని పూర్తి చేసినా మనం ఏమీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. నెక్స్ట్ ఆయన వస్తున్న సినిమా akhanda టూ, దాని తర్వాత మళ్ళీ డాకు మహారాజు టూ కూడా రావచ్చు, అది కూడా కంటిన్యూగా రెండు సీక్వెల్స్తో వచ్చే అవకాశం కూడా ఆయన ఉంది.
right
so ప్రస్తుతం ఆయన ఏది చేసినా కానీ అది గోల్డ్ అయిపోతూ ఉంది. అట్లాగే రేపు akhanda టూ తోటి మరి ఐదో విజయాన్ని కూడా ఆయన ఖచ్చితంగా తన ఖాతాలో వేసుకుంటారని చెప్పి చాలామంది నమ్ముతూ ఉన్నారు. బహుశా అదే నిజం కావచ్చు కూడా.
right sir right thank you so much sir.
Thank you.